ఫస్ట్కి ఏఎంబి మాల్లో ప్లే జోన్కి రండి అందరూ. చూడు నాన్న రాకేష్ చూడు.
అమ్మ థర్టీ ఫస్ట్ ఏ టైం? అయ్యా, అసలు క్యాలెండర్ ఆక్యుపైడ్ ఉంటుంది. అమ్మ థర్టీ ఫస్ట్ అయితే పర్లేదు, థర్టీ అనుకున్నా. థర్టీ ఆక్యుపైడ్ క్యాలెండర్.
సైడ్ రా నాన్న, ఫోటో తీస్తా, సైడ్ రా.
ఇక ఆఫీస్ వల్ల కానీ ఇదే పనులు ఎక్కువ అయిపోతున్నాయి మనకి.
నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు. ఇద్దరు పిల్లలు కలిపి చెప్పి దా మేడం దా. దా. సార్ మీరు ఇక్కడ అది సేపా గట్టిగా
ప్రాపర్ తీసుకోండి.
లోపల పోయినాక దిగుదాం.
So good morning, ladies and gentlemen.
పాడు, చెప్పు.
వచ్చాం కాబట్టి మనం కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం. So good morning everyone. అసలు మేము రైస్ తినకుండా దొరకదు. Very most famous అనమాట నెల్లూరులో. అది తినకుండా మీరు నెల్లూరు దాటి అస్సలు వెళ్ళకూడదు. అవునా కదా? రైటా? ఇంకేం ఫేమస్ మీ నెల్లూరులో? చేపల పులుసా?
మళ్ళీ డిఫరెంట్ బ్యాచ్ కదా, కొత్త కలిపి ఒకటే బ్యాచ్ మాట్లాడతారు.
మా అన్న పెట్టుంటే మేము అందరం
ఎందుకంటే అలా అంతసేపు నిల్చుంటారు చెప్పండి? ప్రశాంతంగా కూర్చోండి. మీ వెనకాల స్టూల్ ఉంది, ఆ స్టూల్ తీసుకుని ప్రశాంతంగా కూర్చోండి. జ్యువెలరీ ట్వెల్త్ షోరూమ్ అయితే ఓపెనింగ్ జరగబోతుంది. అండ్ అలాగే మరి కొంతసేపట్లో వైకాష గేట్ మీద రాబోతున్నారండి. సో ఆయన సారికా గారు. సో చాలా మంది
హలో,
ప్లీజ్.
మీరు ఎంతమంది ఫోటోగ్రాఫర్ ఇక్కడ ఒక్కరు ఇక్కడ ఉండండి, ఇక్కడ ఇక్కడే ఉండండి. మీరు కూడా రాండి సార్.
మళ్ళా సార్ బిజీ చెప్తారు. ఒకేసారి ఆల్ the best చెప్పండి.
సో
మా భార్గవ్ చూడు నవ్వు.
జ్యోతన్న ఆడున్నా హడావుడు. జ్యోతన్న ఎక్కడున్నా హడావుడు ఉండాలి.
బయలుదేరండి. మా కల్పన విజయ్ నిలబడు.
మరియు ఈరోజు ఈ షోరూంలో ఈ నెల్లూరు ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మన షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా ఒక లక్ష రూపాయల విలువ పర్చేజ్ చేస్తే యాభై వేల రూపాయల విలువ గల మనం డైమండ్ హారం ఒకటి ఫ్రీ ఇస్తున్నాము. తర్వాత యాభై వేల రూపాయలు పర్చేజ్ చేస్తే ఇరవై ఐదు వేల రూపాయల వరకు డైమండ్ చిన్న హారం ఇస్తున్నాము. మరియు ఇరవై ఐదు వేల రూపాయలు పర్చేజ్ చేస్తే twelve thousand five hundred pearls నక్షిమాల ఇస్తున్నాము. మరియు టెన్ థౌసండ్ పర్చేజ్ చేస్తే మన తెలుగు రాష్ట్రాలకు ప్రియమైన పర్ల్స్ అంటే చాలా ఇష్టము. ప్రపంచ దేశాలలో కూడా మీకు తెలియని ఒక విషయం చెప్తున్నా, అందరూ కూడా మన తెలుగు రాష్ట్రాలకు వచ్చినప్పుడు వాళ్ళు పర్ల్స్ పర్చేజ్ చేసుకొని పోతుంటారు. ఎప్పటి నుంచో అది ఉన్నది. మనకు పర్ల్స్ డైమండ్స్ అంటే మనకు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అటువంటిది టెన్ థౌసండ్ పర్చేజ్ చేసే వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయల పర్ల్స్ హారం ఇస్తున్నాము. ఇది అందరూ కూడా మీరు వినియోగించుకోవాలి. ఎప్పటికి కూడా మా ఇమ్మడి ప్రతి నెల కొన్ని డిజైన్లతో ముందుకు వస్తున్నాము. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఎక్కడ మీరు గోల్డ్లో ఉన్నదానికన్నా ఎక్కువ డిజైన్లు ఉంటుంది. మీరు గోల్డ్ కొనలేరని కాదు, కొనకూడదని కాదు, కానీ ఈరోజు గోల్డ్ రేటు పెరిగినందుకు సేఫ్టీ వైజ్ కూడా మనం గోల్డ్ ఆభరణాలు వేసుకొని వెళ్ళాలంటే ఏ ఫంక్షన్ పోవాలన్నా చాలా భయంగా ఉంది. కాబట్టికనే బంగారం లాంటి బంగారానికి మించి ఉన్న ఈ ఇమ్మడి జ్యువెలరీ వాడండి. ఇది ఏమైనా తయారు చేసే వాళ్ళు ఎవరైతే గోల్డ్ స్మిత్ గోల్డ్ ఆభరణాలు తయారు చేస్తారో వారి చేతే గోల్డ్ బదులుగా మనం సిల్వర్ వాడతాము. మిగిలిందంతా సేమ్ టు సేమ్ అది చేసి మనము gold twenty two carat gold పాలిష్తోని మనం అందుబాటులోకి తీసుకొచ్చాము. మీరు జ్యువెలరీ చూడొచ్చు. మన కస్టమర్లు అందరూ కూడా తీసుకున్న వాళ్ళు, అందులో మగవాళ్ళకైతే టెన్షన్ ఫ్రీ, బిల్లు కట్టేటప్పుడు చాలా టెన్షన్ ఫ్రీ ఉంటుంది మా జ్యువెలరీ వాడితే. ఆడవాళ్ళకైతే బంగారు లాంటి వెండి ఆభరణాలు ఎక్కువ తక్కువ అమౌంట్తోని ఎక్కువ ఆభరణాలు తీసుకునే అవకాశం ఉంటుంది. నేను ఒక ఫోర్ ఇయర్స్ కింద ఓపెన్ చేసేటప్పుడు పంజాగుట్టలో మా ఫస్ట్ షోరూమ్ ఓపెన్ చేసేటప్పుడు మీడియా మిత్రులతో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను. ఏంటి ఇది సిల్వర్ జ్యువెలరీ అంటే ఏంటి మూమెంట్ ఉందంటే, మీరు చూడండి, ఐదు సంవత్సరాల లోపల సిల్వర్ జ్యువెలరీ అంటే ఏంటనేది ఇమ్మడి చూపిస్తుంది. ఫస్ట్ సిల్వర్ జ్యువెలరీ తీసుకొచ్చిందే మా ఇమ్మడి. ఆ దానిలో వన్ ఇయర్ ఆర్ఎండి చేసి తర్వాత మనము టూ థౌజండ్ ట్వంటీ వన్లో అందరూ కోవిడ్లో షోరూమ్స్ అన్నీ వెకెట్ చేసి ఖాళీ చేస్తుంటే అప్పుడు మేము షోరూమ్ పెట్టాము. ఫస్ట్ కోవిడ్ లాక్డౌన్ తర్వాత పెట్టాము. మేము షోరూమ్ పెట్టాము కూడా మళ్ళీ లాక్డౌన్ వచ్చింది. మా మిత్రులు అడిగారు, ఏంటి మీ ధైర్యం అని. మీరు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత చూడండి మేము ఎలా ఉంటుందో. గోల్డ్లో ప్రతి గోల్డ్ షాప్లో మనం కొంత భాగం తీసుకోబోతున్నాము. మళ్ళీ కూడా చెప్తున్నా, రాగల ఐదు సంవత్సరాల తర్వాత చెప్తున్నానండి, ఇది సిల్వర్ కాదు, కమింగ్ గోల్డ్. ఇది గోల్డ్, సిల్వర్ అనేది ఉండదు. గోల్డ్ ఫ్యూచర్లో గోల్డే. తక్కువ అమౌంట్లతో ఎక్కువ ఆభరణాలు. ఉమెన్స్ అయితే హ్యాపీ. నిజంగా చెప్పాలంటే వాళ్ళు వాళ్ళ శారీ తీసుకొని వచ్చి మన దగ్గర జ్యువెలరీ తీసుకెళ్తున్నారండి, వాళ్ళ శారీ తగ్గట్టు అటువంటి ఏర్పడ్డది. అదే కాకుండా ఫ్యూచర్లో చెప్తున్నా, సారీ.
వెనక్కి జరిగారు ఇక నాకు.
ఫ్యూచర్లో ఎవరైనా సరే, మీరు కానీ ఎవరైనా నైంటీ నైన్ పర్సెంట్ అతి త్వరలో సిల్వర్ జ్యువెలరీ వాడబోతున్నారు, అందరూ వాడతారు.
నువ్వైతే వెనక జరిగితే కదా.
ఇప్పుడు నేను మొదలు షాప్ పెట్టేటప్పుడు అందరూ ఏమన్నారంటే సిల్వర్ జ్యువెలరీ కదా ఎవరో వాడుతున్నారు, ఎవరో కాదు, ఇప్పుడు అందరూ సేఫ్టీ వైజ్గా ప్రతి వాళ్ళు వాడుతున్నారు. మీరందరికీ హ్యాపీగా ఉండేటట్టు, ముఖ్యంగా ఉమెన్స్కు టెన్షన్ ఫ్రీ, బిల్లు కట్టేటప్పుడు నో టెన్షన్.
నీ గురించి చెప్తున్నా.
కాబట్టి తప్పకుండా మీరందరూ
సార్ అందరూ అన్ని ఆడవాళ్ళకైనా మగవాళ్ళకి ఏం పెట్టలేదా?
అందుకే చెప్పి టెన్షన్ ఫ్రీ పెట్టింది నీకే, టెన్షన్ ఫ్రీ పెట్టింది మగవాళ్ళకే.
మగవాళ్ళకు మగవాళ్ళకు కూడా ఉన్నాయి, బ్రాస్లైట్స్ ఉన్నాయి, అందరి కిడ్స్ కు మగవాళ్ళకు బ్రాస్లైట్ కిడ్స్ అన్ని ఉన్నాయి. ఇంకొక విషయం ముఖ్యమైన చెప్తున్నానండి, ఎవరైతే మీరు అమౌంట్ పెట్టి బిజినెస్ చేయదలుచుకున్నారో మా ఇమ్మడి గ్రూపు ఫ్రాంచైజీ ఇస్తున్నది. ఒకవేళ మీరు ఒక ఎవరైనా బిజినెస్ పెట్టుకోవడానికి అమౌంట్ లేకుండా వ్యాపారాలు చేయాలంటే కూడా ఉమెన్స్కి ఒకటి ఐబీసీ అనే ఒక ప్లాట్ఫామ్ ఓపెన్ చేయబోతున్నాము. తప్పకుండా మీకు కూడా దాని గురించి తెలియపరుస్తాను. అదే కాకుండా ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ వచ్చిందండి, డిజిటల్ పేమెంట్ వచ్చి అందరూ ఏమైందంటే ఫోన్పే, గూగుల్ పే, కార్డు వాడుతున్నారు. అయితే ఒకప్పుడు నా చిన్నప్పుడు ఏంటంటే మాకు మా అమ్మ నాన్న ఒక చిన్న మట్టి గల్లిగుర్రి ఇచ్చేది. ఆ గల్లిగుర్రిలో మనం one rupee two rupees coin చేసి ఎప్పుడైనా అమ్మ నాన్నకి ఫంక్షన్ అయినా బర్త్డే అయినా లేకుంటే మనదైనా ఆ బౌల్ని బ్రేక్ చేసి అందులో ఉండే వస్తువుతోని పైసలతోని మనం ఒక చిన్న ఆ ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చి అమ్మకు నాన్నకు లేకుంటే మన బర్త్డేకి తీసుకునేది. అదే విధంగా అది మర్చిపోయినాం. ఇప్పుడు ఎవరికైనా బ్యాంక్ అన్నా కానీ కిటీ బ్యాంక్ అన్నా కానీ ఎవరి
మీరు కొద్దిగా వెనకే కదా.